అణువణువున పరమాత్ముడు ఉంటాడని, ప్రతి ఒక్కరిలో దైవం ఉంటుందని, మంచిని స్వాగతిస్తూ చెడును వదిలిపెట్టుకోవాలని తొగుట పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామీజీ అన్నారు. చిన్నశంకరంపేట మండలం మిర్జాపల్లి గ్రామంలో శివ పంచాయతన హనుమాన్ నవగ్రహ దేవాలయం 13వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణపతి పూజ, అభిషేకం, చందన పూజ, నవగ్రహ పూజ, హోమం తదితర కార్యక్రమాలు నిర్వహించారు.
అందరు కూర్చోండి, ప్రవచనం అయిన తర్వాత ఆశీర్వాదం. కూర్చోండి.
నిజమైనటువంటి ధర్మబద్ధమైన పుణ్యం రావాలంటే దానం చేయాలని హృదయంతో దానం చేయాలి, సేవ చేయాలి. సేవ చేయించుకునేవాడు పరమాత్మ అనే బుద్ధితో సేవ చేయాలి. నేను అనుకోవచ్చు, పొద్దున్న లేస్తే మనం పని చేసుకోవాలి స్వామి, ఈ సేవలు చేసుకుని గీవలు చేసుకుని మాకు ఎక్కడైతే ఇవన్నీ ఎక్కడైతే అనుకోవచ్చు. నేను ఒకటి మీరు సేవ చేయాలంటే మీ సంసారము ప్రపంచము ఎంత వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. సేవ చేయవచ్చు. ఎలా? మీరు మీ మనమనికి స్నానం పోస్తే నాతోటి స్నానం చేయించుకుంటుంది అనుకోండి. భార్య రూపంలో అమ్మవారు నా ఇంట్లో ఉండి నాతో చీర తెప్పిస్తుంది అనుకోండి, ఉండి నాతోటి నాకు సేవలు అందించుకుంటుంది అనుకోండి. మీరు ఏ పని చేస్తున్నా పరమాత్మ ఆ రూపంలో సేవ చేయిస్తున్నాడు అనుకుంటే మీరు చేసే ప్రతి పని పూజ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి మనం చేసే పని ఎలా ఉండాలి? భగవన్నామ స్మరణ, దేవునికి అంకితమైన హృదయంతో చేయాలి. అట్లాంటప్పుడు తప్పు చేసే అవకాశం లేదు, ఉండదు. కాబట్టి పరమాత్మ సేవలో మనం లీనం కావాలి. నేను లీనం కావడం లేదని మీ మిర్జాపల్లి అటువంటి వాడు లేరని నా అభిప్రాయం కాదు. మీలో ప్రేమతత్వం ఉన్నది, ఇంకా పెరగాల్సి ఉంటుంది. ఎప్పటికీ ప్రేమతత్వం పెరిగితే మన ధర్మాన్ని సక్రమంగా ఆచరిస్తున్నట్టు. మనం ఎప్పుడు కూడా దేవుళ్ళకి దండం పెడతాం, రాళ్ళల్లో కూడా దేవుణ్ణి చూస్తాం, కానీ పక్కింటి కూడా పంచాయతీ పెట్టుకుంటాం. నువ్వు రాయల దేవుణ్ణి చూస్తావు, పక్కింటి వాళ్ళ దేవుడు లేడా? అవును, రామచంద్రుల వారికి పూజ చేసి దండం పెడతారు. మంచి రాముడు పట్టుకునే దేవుడు రాముల వారికి దండం పెడతారు. రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ అందరు దండం పెడుతున్నారు సంతోషం. భార్యతోటి పంచాయతీ భార్య కొడతారు.
కాబట్టి రాముణ్ణి పూజ చేస్తున్నట్టు రాముడిలో లక్షణం ఒక్కటన్నా నీకు ప్రేమతత్వం ఉంటే నీవు రాముడు పూజ చేయడంలో నిజంగా పాస్ అయినట్టు లెక్క, లేకపోతే పండ పాస్ అయినట్టు లెక్క. వేస్ట్. భగవంతుని యొక్క ప్రేమతత్వాన్ని ఆదర్శంగా తీసుకొని సమస్త ప్రపంచానికి ప్రేమరూపకంగా మన సేవలు అందించడం మన ధర్మం. ఆ సేవాధర్మాన్ని నిరూపించిన వారే మన ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామి యొక్క వార్షికోత్సవంలో మనం ఉన్నాం. 13వ సంవత్సరం వార్షికోత్సవం అవుతుంది. వచ్చేది చతుర్దశ వార్షికోత్సవం. ఆంజనేయ స్వామికి 14 నెంబర్కు చాలా దగ్గర సంబంధం అని చదువుకున్న పండితులకు తెలుస్తుంది. 14 నెంబరు ఆంజనేయ స్వామి నెంబరు, లక్కీ నెంబర్ కాదు, అది నోటి నెంబర్. లక్కీ నెంబర్ అనుకోండి, దాంట్లో 14 నెంబర్. ఆ భగవంతుని యొక్క 14వ వార్షికోత్సవాన్ని మీ గతంలోనే ఒకసారి సూచించాను. వార్షికోత్సవం వారం రోజుల ముందుందనంగా మేము ప్రణాళిక వేయాలి. వార్షికోత్సవాన్ని మండలం మొత్తమన్నా కనిపించినట్టు చేస్తే బాగుంటుందేమో అని నా సూచన మాత్రమే. ఈసారి మనం ఆగస్టులో ఆ చాతుర్మాస్యంలోనే ఒకసారి కూర్చొని ప్రణాళిక రచన చేసుకోవాలి. మామూలుగా మాట్లాడితే నాలుక, పనేటట్టు మాట్లాడితే ప్రణాళిక. ప్రణాళికాబద్ధంగా వెళ్ళి మనం మాట్లాడడం తక్కువ ఉండాలి, పని ఎక్కువ ఉండాలి. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి రూపకల్పన చేసుకునే విధంగా మీరందరూ అనుకుని వస్తే తప్పనిసరిగా ఆ విధంగా చేసుకుందామని తెలియజేస్తూ, మరి మంచి కార్యక్రమాల్లో మిర్జాపల్లి వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉండండి. ప్రతి కార్యక్రమంలో కలిసిమెలిసి ఉండండి. అన్నదమ్ములు కలిసి ఉండండి. అత్త కోడళ్ళు కలిసి ఉండండి.